ఇప్పుడు మనం బాపట్లలో ఎంతో ఫేమస్ ప్లేస్ అయిన సూర్యలంక బీచ్ దగ్గర ఉన్నాం. ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాం. ఈ బీచ్ చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు ఉన్నాయి. బాపట్ల చుట్టుపక్కల ఎన్ని బీచ్లు ఉన్నా సూర్యలంక బీచ్ అంటేనే ఫేమస్. ప్రతి ఆదివారం చాలా సందడిగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం మనసుకు ఉల్లా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఆ ఆ చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ, ఆమని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడికి చిగురు తొడుగు పూవమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. పసిడి వేకువలు పండు వెన్నెలలు పసితనాలు పరువాల వెల్లువలు కలిపి నిన్ను మలిచాడు ఏమో బ్రహ్మ. పచ్చనైన వరి చేల సంపదలు అచ్చ తెలుగు మురిపాల సంగతులు కళ్ళ ముందు నిలిపావి ముద్దుగుమ్మ. పాలకడలి కెరటాల వంటి నీలేత అడుగు తన ఎదను మీటి నేలమ్మ పొంగెనమ్మా. ఆగని సంబరమా, ఆగని సంబరమా.
వరములన్నీ నిను వెంట పెట్టుకొని ఎవరి ఇంట దీపాలు పెట్టమని అడుగుతున్నవే కుందనాల బొమ్మ. సిరుల రాణి నీ చేయి పట్టి శ్రీ హరిగా మారునని రాసి పెట్టి ఏ వరుని జాతకం వేచి ఉన్నదమ్మా.